Friends, welcome to our channel. Good ఈరోజు గేమ్ ఆడతారు అది బాల్స్ గేమ్.
చూడండి, ఇక్కడ బాల్స్ అన్ని లైన్స్గా ఉన్నాయి. ఇక్కడ ఆ మగ్స్ నాలుగు ఉన్నాయి. నలుగురికి నాలుగు మగ్స్లో వేయాలి. ఎవరు ఒక్కొక్క బాల్ ఒక్కొక్కసారి ఒక్కొక్క బాల్ తీసుకురావాలి. ఆ బాల్ని ఎవరు తీసుకొచ్చి ఫస్ట్ ఇందులో వేస్తారో వాళ్ళు విన్ను. అన్నీ కంప్లీట్ చేయాలి. ఎవ్రీ టైం ఒక్కొక్క బాలే తీసుకురావాలి. అందరికీ రండి. First of all hello friends, ఇప్పుడు గేమ్ స్టార్ట్ అవుతుంది. నేను ఇప్పుడు వన్ టూ త్రీ స్టార్ట్ అన్నాకనే వీళ్ళు స్టార్ట్ అవుతారు. ఎవరు ఫస్ట్ వచ్చి అన్ని బాల్స్ కంప్లీట్ చేస్తారో వాళ్ళే విన్ అయినట్టు. Ready, one two three go. First Abhiram, second Manoj, third Aditya, fourth
No, no, no.
fourth not loser. Okay, అభిరామ్కు అందరు కలిసి గిఫ్ట్ ఇస్తున్నారు చూడండి. ఓకే, గేమ్ను బాగా చూసారు కదా, చాలా బాగుంది గేమ్ పిల్లలకి.
Like and share and subscribe.